ఇప్పుడు అందిన వార్త, వైఎస్ జగన్ చుట్టూ బిగిస్తున్న ఉచ్చు, తీవ్ర టెన్షన్లో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత గత YCP ప్రభుత్వంలో పార్టీ రంగు పులుముకున్న వాలంటీర్లపై చర్చ జరుగుతోంది. కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయల పారితోషికం ఇచ్చి వారిని కొనసాగిస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలకు ప్రాధాన్యం ఏర్పడింది. అదే సమయంలో గతంలో రాజీనామా చేసిన వాలంటీర్లు మంత్రుల చుట్టూ ఇప్పుడైతే తిరుగుతున్నారు. దీంతో ఇప్పుడు మంత్రులు వారికి కీలక సూచనలు చేశారు. YCP హయాంలో వారి ఒత్తిళ్లతో రాజీనామాలు చేసి పార్టీ ప్రచారంలో పాల్గొన్న వీరందరినీ తమతో అప్పట్లో రాజీనామా చేయించిన వారిపై కేసులు పెట్టి రావాలని టీడీపీ మంత్రులు తాజాగా సూచిస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా గతంలో రాజీనామాలు చేసిన దాదాపు 1,00,000 మంది వాలంటీర్లు ఇప్పుడు అదే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇవాళ నెల్లూరు జిల్లాలో గతంలో రాజీనామాలు చేసి YCP ప్రచారంలో పాల్గొన్న వాలంటీర్లు అప్పుడు తమను విధుల నుంచి తప్పుకోవాలని ఒత్తిడి చేసిన నేతలపై పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక గతంలో YCP కార్పొరేటర్లు నేతల ఒత్తిడితోనే తాము రాజీనామా చేయాల్సి వచ్చిందని, అలా తమపై ఒత్తిడి తెచ్చి విధుల నుంచి తప్పుకునేలా చేశారంటూ ఇప్పుడు సదరు వాలంటీర్లందరూ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లో ఇవాళ ఈ మేరకు రాజీనామాలు చేసిన వాలంటీర్ల నుంచి YCP నేతలందరిపై ఫిర్యాదులు అందుతున్నాయి. తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని YCP నేతలపై వీరు ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక నగరంలోని అనేక పిఎస్లో వీరు వరుస ఫిర్యాదులుగా చేస్తున్నారు. మరోవైపు కొందరు వాలంటీర్లు కోర్టును కూడా ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో 41వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి, మధుసూదన్ రావు తదితరులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. వేదాయపాలెం, దర్గామిట్ట పోలీస్ స్టేషన్లకు భారీగా వస్తున్నారు వాలంటీర్లు. తమను ఒత్తిళ్లకు గురిచేసి రాజీనామా చేయించి తమ జీవితాలతో ఆడుకున్నారంటూ వాపోతున్నారు. కాసేపటి క్రితం దర్గామిట్ట పిఎస్లో 35వ డివిజన్ కార్పొరేటర్పై కూడా వాలంటీర్లు అయితే ఫిర్యాదు చేశారు.